నీ అమ్మేనా?
నువ్వు పంచాయతీలో,
నీ అమ్మేనా?
నువ్వు పంచాయతీలో.
నీ అమ్మేనా?
ఏయ్ ఆగు, ఏయ్ ఆగు, ఆగు, పైపు ఏం చేస్తున్నావు నువ్వు? ఏయ్ ఆగు, ఆగు, పైపు ఏం చేస్తున్నావు నువ్వు?
తీసురారా, తీసురారా గంజ, తీసురారా, తీసురారా గంజ.
ఏంది? ఏయ్ తగలుతా ఏది? ఏంది? ఏయ్ తగలుతా ఏది?
పామత్తే లంబడి కొడక బొత్కాయ కొరకు వస్తా లంబడి కొరక ఏమనుకున్నావు? పామత్తే లంబడి కొరక బొత్కాయ కొరకు వస్తా లంబడి కొరక ఏమనుకున్నావు? ఏంద్రా అరే ఉడతలు పట్టేవాడా? ఉడతలు పట్టేవాడు ఏంది?
ఏది ఏది?
ఏంది ఉడతలు పట్టేవాడు?
నిన్ను కాదు, నువ్వు పంచాయతీలో ఈ పంచాయతీలో ఉన్న సీసాలు గీసాలు ఏరుకొని ఏడమ్ముతున్నావు నువ్వు? బీర్ బాటిల్ ఏడమ్ముతున్నావు నువ్వు?
నేను బీర్ బాటిల్ అమ్మేదిందిరా?
ఏంది?
నేను బీర్ బాటిల్ అమ్మేది?
కాదు, ఎవరిది? మీ కాదు, నీ బాబు సొమ్మ.
ఏ నేను బీర్ బాటిల్ అమ్మేది ఏంది? నేనేమన్నా సీసాలు అమ్మేవాళ్ళ కాకుండా?
బీర్ బాటిల్ ఎందుకు అమ్ముకుంటున్నావు నువ్వు?
అరే నేనే సీసాల.
చెప్పారు పంచాయతీలో నీ గురించి.
ఏ ఎవడు నా గురించి చెప్పింది?
నేను ఏయ్ నేను పాట పాడ బీర్ బాటిల్ని.
ఎవడు అసలు నీకు చెప్పింది? ఏ ఎవడు నీకు చెప్పింది అసలు? ఈ బీర్ బాటిల్ కూడా నాకు అవసరం అంటరా?
ఏంది కాదు చెప్పేది నువ్వు ఏడతానంటే నువ్వు ఎందుకు అమ్ముకుంటున్నావు నువ్వు?
బీర్ బాటిల్ అంటే అవసరమా? నాకు అవసరం అంటరా? ఏ నేను ఎందుకు అమ్మాను రా?
నీకేం పని? పిల్లి అమ్మేవాడా?
ఏ నాకేం అవసరం రా బుడతలు పట్టేవాడు? నాకేం అవసరం రా బుడతలు పట్టేవాడా? నేను నాకేం అవసరం?
నేను 10 మందిని పెట్టి ఏరి అమ్ముకుంటున్నా.
ఏరించుకో, ఏరించుకో, పాడుకుంటే పాడించుకో, నాకు అవసరమా?
నేను పాట పాడుకున్నా. నేను బీర్ బాటిల్ నీకు నువ్వు బరుగొట్టు కాడికి వచ్చి బీర్ బాటిల్ ఏరుకొని అమ్ముకుంటున్నావు నువ్వు?
రే నువ్వు చూసావుట్రా మనిషి దున్నపోతువురా.
అలవలు అమ్ముకునేవాడా?
రే రే నాకోడు మొహమోడా, నేనేమన్నా బీర్ సీసాలు అమ్ముకునేవాడా కాకుండా ఎవడాడు?
జనం చదువుతారు నీ గురించే.
తీసుకురారా, తీసుకురారా, రా వస్తున్నా ఉండరావుడా?
నువ్వు కాదు, నువ్వు పైకి లేపా, వెళ్దాంపా. నువ్వు పైకి లే, ముందు ఆగులే. ఏ లే పైకి లే.
ఏదో మొహోడా, ఏంద్రా ఏంద్రా ఎర్ర మొహోడా?
తాగుబోతు మాహోడా నువ్వు తాగి యా డబ్బులు ఎవడు ఎవడి ఆగు.
నేను తాగబోతున్నా, నువ్వు తాగబోతుడురా. ఒరే నేనా తాగబోతుడురా? మీ అన్న తాగబోతుడురా, మీ తాతయ్య తాగబోతుడురా.
సీరియస్. ఏ
రే బీర్ తాగబోతుడా, మీ తాతయ్య తాగబోతుడురా.
సీరియస్. ఏ
రే బీర్ తాగబోతుడా, నన్ను తాగబోతుడు అంటావురా.
ఆగు ఆగు.
రే ఎదవా, నేను తాగబోతుడులా కాకపోతే నేను ఎదవా.
ఏదే బీర్ బాటిల్ అమ్ముకొని నువ్వు రోజు ముందు తాగుతున్నావు నువ్వా?
నువ్వురా బీర్ తెచ్చుకొని తాగి నా మీదకి వస్తున్నావు రా.
కాదు, నేను తెచ్చి తాగడం కాదు. నువ్వు బీర్ బాటిల్ ఎందుకు అమ్ముకున్నా?
నువ్వు చూసావా?
పంచాయతీ నేను పాట పాడాను, చెప్పారు నాకు.
నువ్వు చూసావా? ఎవడా?
సరే నువ్వు ఏడతావా చెప్పు, ఏరా అమ్ముతావా?
తీసురా, ఏ తీసురా, నాకు అవసరమా?
10,000 రూపాయలు నెల నెల 10,000 ఎత్తా, 4 గోతలు లేరు రోజుకి.
నాకు అవసరం రా.
ఏయ్ 4 గోతలు లేరు నాకు ఇయ్యాలి చెబుతున్నాయిగో.
పారా రే పారా అంటే ఏంద్రా నా ఎప్పుడు పడతావు? పారన్నా వెళ్ళు.
నువ్వు ఎందుకు అమ్ముకున్నా చెప్పు.
నేను అమ్మేనా?
నేను చెబుతా మా ఆగు.
ఏంది రాగేదా?
నేను నీకు డబ్బులు ఇస్తా, శాలరీ ఇస్తా చెబుతున్నా.
ఈ డబ్బులు ఏమి తెలియదు.
అయ్యే ఎదవేసేలే మాక బాతులు మేపోలాగా ఉండవు.
ఏంద్రా అరే ఏంద్రా ఉడతలు పట్టేవాడా?
ఎట్టున్నా నువ్వు బాతులు సొక్కా బట్టలు నేనా?
ఉడతలు పట్టేవాడు ఏంద్రా? అరే ఎలికలు పట్టేవాడా? ఎట్టుండా ఇల్లంపటి తిరిగి అమ్మా బిచ్చిమై అని కోకలను జాకెట్లు అడుక్కునేవాడు ఉన్నాడు.
నువ్వు
అమ్మా బిచ్చిమై అని కోకలను జాకెట్లు అడుక్కునేవాడు ఉన్నట్టుండవురా.
నువ్వు నువ్వు ఎట్టున్నావు నువ్వు ఎట్టున్నావు నువ్వు?
నీ మొఖం తగలబా, నీ ముఖం ఎట్టుందిరా యాదవా?
నీ మొహం చూసుకో ఒకసారి అద్దంలో చూసుకున్నావు నువ్వు.
నా ముఖం ఏమిరా? నా ముఖం ఏమి?
అసలు ఏం నాకు అనవసరం అయ్యా. నీ మొహం మహేష్ బాబు లాగా ఉంది కానీ మాకెందుకు, మాకెందుకు నీ మొహం?
ఏంద్రా ఇది చిరంజీవి లాగా ఉంది, మాది చిరంజీవి లాగా ఉందిరా నీ ముఖమా? ముఖం చూడు, ఈ
కప్పలు కాల్చేవాడు లాగా నువ్వు.
ముఖం చూడు ఒకసారి అర్థం. పిల్లులు పట్టావు, పిల్లులు పట్టేవాడు ఉండట్టుండవు, పిల్లులు పట్టావు, పిల్లులు పట్టేవాడు ఉండట్టుండవు రా, పిల్లులు పట్టేవాడు.
నువ్వు బీర్ బాటిల్ అమ్ముకొని డబ్బులు తీసుకొని సాయంత్రం ముందు వేస్తా.
నాకు తెలియదు నన్ను అడుగుతావేంద్రా?
ముందు ఎత్తా నువ్వా?
నేను ముందేసా, నువ్వు ఇచ్చా?
ఎవడి?
నువ్వేమైనా ఇచ్చా?
అసలు నిన్ను ఎవడు ఆడమన్నాడు బీర్ బాటిల్?
నేనేరా?
కాగితాలు ఏరుకునేవాడా?
నేనేనా? నేనేరంటారు లంబడి కొడుకు చంపేస్తా ఉంటున్నావు.
తగిలింది అనుకో.
నాకు నన్ను అడుగుతావేంద్రా? నీ బాటలు ఏరుకో,
నువ్వు రోజు కాదు, నెల రోజులు ఏరు, నీకు శాలరీ ఇప్పిస్తా నేను.
నాకొద్దు నీ శారీ వద్దు.
మరి ఎందుకు ఏరుకుంటున్నావు? ఇష్టమా? నీ సొమ్మా?
నేను ఏరుకుంటాను రా.
నీ సొమ్మా?
రే నేను ఏరుకుంటాను ఎదవా. నీకులాగా బీరు బాటలు ఇల్లంతా ఖాతాలు ఏరుకుని ఉన్నాను.
ఆ బాటిల్ ఏరు పెట్టింది ఎవడు మరి అక్కడ?
ఎవడు నాకు తెలుసా? నాకు తెలుసా? నాకు తెలుసా ఏయ్ నాకు తెలుసా?
నీకు చదువుతున్నా ఇక లాక్కెళ్ళి రోడ్డు మీద పడేస్తా, బైపాస్లో పడేస్తా, బైపాస్లో పడేస్తా ఎత్తుకెళ్ళి.
నడుస్తాను, నాకు తెలుసా. యాదవ్ లాంబిడి కొడుకు తేడం తెస్తావనుకున్నావు, మళ్ళీ అన్నా అంటే బీరు బాటలు అమ్ముకున్నావాడు అన్నాడు. తేడం తెస్తావనుకున్నావు, మళ్ళీ అన్నా అంటే బీరు బాటలు అమ్ముకున్నావాడు అన్నాడు. కొట్టాలి అంబిడి కొడుక. ఏమనుకున్నావు దొంగ లంబిడి కొడుకు.
ఏయ్ ఆగు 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 ఆగు.
ఏంద్రా ఏంద్రా ఏంది ఏంది?
నేను దొరబాబు అనమాట నిన్ను అన్నా?
దొరబాబు ఏమనుకున్నా?
నువ్వేం దొరబాబు ఏంది?
దొరబాబు ఏమనుకున్నా?
నువ్వు పోలీసులు వస్తున్నారు.
పిల్లలు అమ్మేవాడా?
తాగి తాగి రోడ్ల మీద తిరుగుతున్నావు ఎందుకు నువ్వు?
రాని రాదా? పోలీసులు వస్తే ఏం చేస్తారు?
కుక్కలు కాల్చేవాడా?
పోలీసులు ఏం చేస్తారా? ఏం చేస్తారు పోలీసులు వస్తే?
ఏం చేస్తారు? పిచ్చి కొడుకు కొడతారు నిన్ను.
ఎవరు కొడతారు? ఎందుకు కొడతారు? దొంగతనం చేసామా, లంచానం చేసామా? వాడు కొడతానికి
నువ్వు బీరు బాటిల్ ఆగు, నువ్వు బీరు బాటిల్ ఎందుకు అమ్ముకుంటున్నా? నీ ఇష్టమా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
తాగి పాడేసి మేము పాట పాడుకున్నాం.
నువ్వు చూసావా? నువ్వు చూసావు రాదవా?
సరే పని చెయ్యి, నువ్వు రోజు ఏరు నాకు ఈ బాటిల్ని, డబ్బులు ఇస్తా నీకు, డబ్బులు ఇస్తా, 10,000 రూపాయలు ఇప్పిస్తా నీకు.
ఏ పని ఏంది? నేనేది నేనే రాలేని నేను నీకులాగా ఎదవనంటరా?
లేదా బీరు బాటిల్కి 10 రూపాయలు ఇస్తా నీకు.
ఏయ్ నీకులాగా అడుగు దెంగ అనుకున్నావు, బీరు బట్టలు అమ్ముకునేవాడు అనుకున్నావు రేదవా.
ఇంతకుముందు
10 బరి కొట్టి మేపుకుంటారు రా, పాలు అమ్ముకుంటారు. నీకులాగా ఎదవను అనుకున్నావు.
పప్పు చెక్కలు అమ్మేవాడు అంటగా ఎనప సామాన్లకి.
నువ్వు అమ్ముకున్నావు రా పోరా. రే నన్ను ఇసుకే తెల్లన్నా.
ఇన్ని చదువుతున్నా, మర్యాద చదువుతున్నా, చదువుతున్నా. అవి తగిలివా?
ఏంద్రా ఎందుకు వస్తావు?
ఎందుకు అంత పైన
నా ఎప్పుడు ఎందుకు వస్తున్నావురా? ఎందుకు వస్తున్నా?
తాగిపోతాడా? కొట్టిన గెరగెర తిరుగుతావు.
ఏయ్ కొట్టా కొట్టురా కొట్టు రారా కొట్టురా రారా కొట్టు కొట్టు కొట్టురా నువ్వు కొట్టురా చూద్దాం రా రారా కొట్టు కొట్టురా రా.
నువ్వు ఆగు, అసలు నీ బరిగొడ్లోని ఆగు, నీ బరిగొడ్లు లేకుండా చేస్తాను.
నా బరిగుడ్లా నీ వల్ల ఇద్దా? నీ వల్ల రెండు కాళ్ళు ఇరిగిపోతారు లా కొడుకు, రెండు కాళ్ళు ఇరిగిపోతావు.
ఏయ్
నా బరిగుడ్డు అమ్ముతాను.
కుంటి కాలం మొహం అయిపోయి ఆగు, ఇప్పుడు అయిపోయింది. ఏమైంది? ఎందుకు ఇచ్చి పోసి కాలు మీద ఎందుకు పోసా?
నీ కాళ్ళ మీద పోసానా?
ఆగు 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 ఆగు.
నీ కాళ్ళ మీద పోసానా? ఏ నీ కాళ్ళ మీద పోసానా?
నువ్వు బీర్ బాటిల్, అసలు బీర్ బాటిల్ పంచాయతీ పెదాంపా.
ఏ బీరు బాటిల్ తీసుకొచ్చుకో, ఏమన్నా తీసుకో, ఏ ఏమన్నా తీసుకొచ్చుకో, ఏ ఏమన్నా తీసుకొచ్చుకో ఏ పోరా.
నువ్వు బీర్ బాటిల్ ఎందుకు అమ్ముకుంటున్నావు నువ్వు? నీకేం పని? నీకే కాగితాలు ఏరుకో అమ్ముకో, మేము పాడుకోం పాట. కాగితాలు డబ్బాలు ఏరుకో, బీర్ బాటిల్ ఎందుకు ఏరుకుంటున్నావు నువ్వు?
ఏయ్ మర్యాద పోతే బాగుంటుంది, నీ ఇష్టం.
ఏయ్
కోపం ఎక్కిందా ఏం చేస్తారా?
ఏం చేస్తా చెప్పు, ఏం చేస్తా, ఏం చేస్తా చెప్పు. అయ్యే ఇగో ఏయ్ ఏంది ఏంది ఏంది
ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది?
పైపు తీస్తున్నావు ఏంది?
పై పైన కొడతారు నిన్ను, కొడతారు నిన్ను, చంపేస్తా.
పైపు ఏం తీస్తున్నా? నువ్వు దెబ్బెయ్యి, నువ్వు దెబ్బెయ్యి, అసలు ఆ కర్ర తగలని.
దెబ్బేసింద్రా. మాట్లాడు ఈసారి, ఈసారి మాట్లాడు, మాట్లాడరా మాట్లాడరా.
ఇగో తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో
కొత్త కొత్త గింజలు తిరగాల నువ్వా?
గంజా కేసులు గిత్త చదువుతున్నా ఎత్తుకెళ్ళి.
చూసిరా చూద్దాం గంజాయి, చూసిరారా చూసిరా గంజాయి, చూసిరారా
ఏంది? తగలుతా ఏది? ఏంది?
తగలుతా ఏది?
తీసురా. గంజా కేసులు ఇరికిస్తా. ఏటికి ఇరికిస్తావురా? ఏటికి ఇరికిస్తా?
అది తగిలి చదువుతున్నా.
చంపేస్తా లంబిడి కొడుకు. నా ఎంపటి వచ్చి ఉంటే యాదవ లంబిడి కొడుకు.
పందికొక్కలు మేపేవాడా?
ఏ ఊర్రా నీదే?
ఏయ్ పందులు మేపేవాడా? మరి ఆ మాట నేను చెప్పింది నేను. నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
రేయ్ నీకు మర్యాద చేస్తున్నా.
ఏంది?
పాము వస్తే లంబిడి కొడుకు బొత్కాయ కొరకొస్తా లంబిడి కొడుకు ఏమనుకున్నావు? పాము వస్తే లంబిడి కొడుకు బొత్కాయ కొరకొస్తా లంబిడి కొడుకు ఏమనుకున్నావు? పీకాయ కొరికేస్తా యాదవ లంబిడి కొడుకు. ఎవరురా నేను ఏమన్నా అడుక్కునేవాళ్ళగా పడ్డానా, లేకపోతే నేను గొడ్డు కాసుకునేవాడిని అనుకున్నా, పిచ్చోలాగా పడ్డానంటారు నీకు?
సరే తాగి దిగని దిగని నీకు దిగని.
ఏం చేస్తా? ఏం చేస్తావురా నువ్వా?
పిచ్చి కొట్టు కొట్టిస్తా.
పిలుచుకురా పిలుచుకురా నువ్వు.
దిగనే ఇప్పుడు మందేసావు నువ్వు, మందేసి మాట్లాడుతున్నావు నువ్వు.
రారా రే యాదవ యాదవ. కొట్టాలి లంబిడి కొడతాం. ముందేసా నీ సొమ్మాని పోసా, నీ సొమ్మాని తెచ్చుకున్నా. రా, నీ సొమ్మాని తెచ్చుకున్నానా? లేకపోతే నువ్వేమైనా ఇచ్చావా? లేదా 100 రూపాయలు ఇచ్చావా? 50 రూపాయలు ఇచ్చావా? 10 రూపాయలు ఇచ్చావా?
నీకు ఎందుకు ఇవ్వాలి నేను? ఎందుకు ఇవ్వాలి నీకు?
ఎందుకు వచ్చా నా దగ్గర?
నువ్వు బీర్ బాటిల్ ఎందుకు అమ్ముకుంటున్నావు నువ్వు?
నా దగ్గర నీ సొమ్మ, నీ సొమ్మ పీరు బాట్ల, నీ తాత, నీ తాత, మీ అన్నదా, మీ జయిద్దా, మీ మనవడదా?
ఎవడు సొమ్ము అమ్ముకుంటున్నా? మీ తాత, మీ ముత్తాద్దా, మీ జేద్దా? మరి నేను పాడా పాట, నేను పాడా పాట.
ఏం పాడా? ఏమని ఏమని పాడేవరా?
ఏయ్
ఏమని పాడేవరు నువ్వు? ఏమని పాడేవరా?
ఏయ్
ఏమని పాడేవరు నువ్వు? ఏం పాట? ఎలా పాట నువ్వు పాడేవా? ఏ పాట పాడేవరా?
ఏముంది అయ్యా నువ్వు పెంట కప్పు కొడుతుంది.
ఏ మాట? నీ బతుకులో కుక్కలేరగా. ఎవరు యాదవులు కొడక,
ఏయ్ ఆగు, నీ బతుకులో పందిలేరగా
నీ బతుకులో కుక్కలేరగా. తిర్రా కాలు బాగా లంబడి కొడతా నేను.
బర్రెగొడ్డు ఒకటి లేకుండా చేస్తా నేను.
కాలు బాగా, కాలు కాలు బాగా.
బర్రెగొడ్డు లేకుండా చేస్తా చెబుతున్నా. ఏయ్ తగలి సార్, కొట్టు నువ్వు దాంతో కొట్టు.
కొట్టేంద్ర గూడిరిగిద్ది, గూడిరిగిద్ది, కొట్టేంద్ర గూడిరిగిద్ది అన్న.
ఏయ్ అది తగిలిందా?
మరి వెళ్ళు వెళ్ళరా వెళ్ళరా వెళ్ళు. లంబడి కొడక ఏమనుకున్నావు? ఎగతాళుగా ఉన్నారా నేనంటే?
సాయంత్రం పంచాయతీకి వస్తావుగా?
ఎగతాళట్రా, ఎగతాళట్రా నీకు?
నువ్వు వస్తావు సాయంత్రం?
రా, ఎడకరమ్మంటారా? రా, ఎడకరమ్మంటారా?
ఆగు సరే, ఆగు.
రా రా,
ఏయ్
ఎడకరమ్మంటారా? రా, వస్తారా?
దెబ్బ తగులుతున్నా చెబుతున్నా.
రా రా, ఎడకెళ్దాం రా.
పిల్లులు అమ్మేవాడా, నీకేం పని?
రే ఉడతలు పట్టేవాడా? ఏడ ఎల్లంపటే ఎల్లంపటి అడుక్కు దెంగోడు ఉండట్టున్నారు.
ఆగు, నీకేం పని? నేను కాదు, నేను పాడుకున్నా పాట పాడుకున్నా బీరు బాటిల్ నీకేం పని?
అరే నీ నాకు అవసరమా? నాకు అవసరం
నువ్వు సాయంత్రం అమ్ముకొని వెళ్ళి క్వార్టర్ ముందే వేస్తున్నావు, నీకేం పని? నీ బర్రెను అమ్ముకుని నేను క్వార్టర్ ముందే వేస్తా.
నీ బీర్ బాటిల్ నాకు. ఏ
నీ బర్రెను అమ్ముకుంటా నేను కూడా.
అమ్ముకో అమ్ముకో అమ్ముకో.
తాడెత్తి కట్టేసి తీసుకెళ్తా.
తోడా పగిలితే నా పని కట్టేసేంత మగోడు అంటారు నువ్వు. పగిలితే నా పని కట్టేసేంత మగోడు అంటారు నువ్వు. బరిని కట్టేస్తా.
నువ్వు బీర్లు, నా బీర్లు తీసుకెళ్తావు నువ్వు?
నీ బీర్లు చూసావా? చూసావా నీ బీర్లు?
ఏయ్ ఒక్క గుద్దు గుద్దే.
ఏయ్ ఏంద్రా? ఎవడు కొత్తావురా? ఎవడు కొత్తా? ఎవడు కొత్తా?
ఏయ్ ఆగు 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 ఆగు, నాకు దెబ్బ తగలను చెబుతా.
ఎవడు కొత్తావురా? ఎంత కొత్తా? ఏం చేస్తా? పుడతావా? చంపుతావా? కొరుకుతావా? అగట్ల కొరికెత్తా లంబిడి కొడుకు నిన్ను, గొంతుగా కొరికెత్తా లంబిడి కొడుకు. నా జోలికి వచ్చావంటే ఏమనుకుర్రా? ఎదవ లంబిడి కొడక.
సరే నువ్వు ఇంతే ఉండు, ఇంతే ఉండు. కాకులు పట్టేవాడా నిన్ను, నీ బర్రుల్ని రేపొద్దున లేకుండా చెబుతా.
రా రా, ఏం చేస్తా?
ఏంది ఏంది ఏం చేసేది?
ఏం చేస్తా?
ఏం చేసేది ఏంది?
ఏం చేస్తా?
ఆగు ఆగు, ఏంది ఆ పైపు తగిలింది అనుకో చెబుతున్నా.
నువ్వు వెళ్ళు, కొడతా నిన్ను, మొత్తం కొడతా.
ఆ పైపు తగిలిద్ది. ఏయ్ పైపు
వెళ్ళరా దగ్గర
ఆగు, ఆగు, పైపు తగిలితే చెబుతా.
దగ్గర కొడతా.
ఏయ్ ఆగు, ఆగు, పైపు ఏం తీస్తున్నావు నువ్వు?
వెళ్ళు వెళ్ళురా వెళ్ళు వెళ్ళురా.
ఏయ్ ఆగు, ఆగు, పైపు ఏం తీస్తున్నావు నువ్వు?
ఏంద్రా ఏంద్రా?
సరే సరే. ఏయ్!
పొడిస్తా లంపిడి కొడక, పొడిచేస్తా నిన్ను. ఎవరు దొంగ లంపిడి కొడక, ఎవరు నీ ఎదవ డొక్కలు డొక్కల పొడిచేస్తా లంపిడి కొడక అనుకున్నావు.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఎవరు నీ దేవుర్రా?
నువ్వు పరుపులు మేపేవాడా? పరుపులు కాసి అమ్మేవాడా?
నువ్వనేరా నువ్వనేరా పరుపులా?
ఇగో అవి చదువుతున్నా, తగిలినాయి అనుకో చదువుతున్నా.
పోరా పోరా.
ఏయ్ ఏయ్ అవి నీ ఇప్పుడు అడిగా బీర్ బాటిల్ తీసుకెళ్ళి నువ్వు బీర్ బాటిల్ అమ్ముతారు.
నీ బీరు బాట్ల నేను అమ్ముకున్నా, నేను అమ్ముకున్నా నీ బీరు బాట్ల.
బీర్ బాటిల్
నాకు అవసరమా? అవసరమా?
సంచి నిండా ఏరు సాయంత్రం వెళ్ళి నువ్వు 4 గోతలు బీర్ బాటిల్ ఎత్తుకొచ్చి మర్యాదగా నీకు డబ్బులు ఇప్పిస్తా నేను.
నాకు అవసరమా? ఎవరికి? నీ ఏంటిగా? నాకు అవసరం లేదు.
నువ్వు ఏరుకురా. ఇగో ఏరు ఎందుకు అమ్ముకున్నావు నువ్వు?
నాకు అవసరం నీ అమ్మేనా? నీ అమ్మేనా? నీ అమ్మేనా?
నువ్వు చదువుతున్నా మర్యాద చదువుతున్నా.
నీ అమ్మేనా? నీ అమ్మేనా?
నువ్వు పంచాయతీలో,
నీ అమ్మేనా?
నువ్వు పంచాయతీ.